ఎలా ఉన్నాయి ఇక్కడ భోజనాలు? బాగున్నాయా? నాకు ఈ మధ్య గత 3 నెలల నుంచి మన ట్రైబల్ హాస్టల్స్లో భోజనాలు సరిగా లేక నేను చాలా ఫేస్ చేశా. ఒక 2-3 నెలల నుంచి Yerragondupalem, Dornala, Prakasam district, at the same time Anantapur డిస్టిక్లో కొన్ని ట్రైబల్ హాస్టల్స్, వీటిల్లో ఎస్సీ ఎస్టీ బీసీ ఎస్సీ బీసీలలో బాగా చూశాను. ట్రైబల్ హాస్టల్స్లో భోజనాలు సరిగా లేకపోవడం అనేది గమనించాను ఆ 2 జిల్లాల్లో. ఈ జిల్లాలో ఈరోజు వచ్చాము ఇక్కడికి. మీరు ఏంటి అనేది చెప్తే నేను మంచిగా డైరెక్ట్ పిల్లలే కంప్లైంట్ చేశారు. కొన్ని వీడియోస్ మీరు చూసారో లేదో, మీ సార్ వాళ్ళు చూసింటారు. కొన్ని చుట్ట వేశారు ఒక ఎర్రగొండపాలెంలో, అన్నం పులిహోర అన్నంలో చుట్ట వచ్చిందంట. వాడు చుట్ట ఒక వాచ్మెన్ చుట్ట తాగుతా ఉన్నాడు. పని ఇమీడియట్గా తీసేసి కొత్త వాళ్ళని పెట్టాం విత్ ఇన్ ఒక 1 వీక్లో. అక్కడ వార్డెన్స్ మెనూ డివైడ్ చేశారు పూర్తిగా. ప్రిన్సిపాలు, కొల్లిటై, వార్డెను వాళ్ళు పూర్తిగా మెనూ డివైడ్ చేశారు. అంటే ఎగ్ 6 టైమ్స్ ఇవ్వాల్సింది 3 టైమ్స్ ఇవ్వడము, చికెను 2 టైమ్స్ ఇవ్వాల్సింది 1 టైం ఇవ్వడము, ఇట్లా రకరకాలుగా. దాంతో గట్టిగా అక్కడ షోకాజ్ నోటీసులు ఇవ్వడం వార్డెన్కు, ఇవన్నీ జరిగాయి. అలా మీకు ఇక్కడ భోజనాలు ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా? మీ మెనూ బోర్డు ఎక్కడుంది? డైనింగ్ హాల్లో. దాని ప్రకారం అన్నీ వస్తున్నాయా? దాని ప్రకారం అన్నీ వస్తున్నాయా? ఎందుకంటే ఇది మీ హక్కు, ప్రభుత్వం మీకు కల్పించిన హక్కు. ఈ హక్కును ఎవరు కూడా కాలు రాసేదానికి అర్హత లేదు. మీకు ఇచ్చిన డబ్బులు పర్ మంత్ 1400 రూపీస్ ఇస్తారు. 10th below, 10th above పిల్లలకు 10th above ఉన్నారా కొంతమంది? అంతా 10th పిల్లలేనా? 10th వరకు 1400 పర్ మంత్ ఇస్తారు without rice. Rice almost all free అన్నట్లే, ఒక అర్ధ రూపాయి పడుతుంది రోజుకు. వంట వాళ్ళ ఛార్జెస్ ఫ్రీ ఇస్తారు. ఇది ఒక ఏజెన్సీ టెండర్స్ ద్వారా జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో టెండర్స్ వేస్తారు. ఆ టెండర్స్ పాడుకొని ఆ టెండర్స్ ప్రకారం మీకు అన్నీ కూడా పర్ క్యాపిటా మీకు ఇచ్చే 1400 డివైడ్ చేసి దాని ప్రకారం నీట్గా మీకు అన్ని సరుకులు సమకూర్చాలి. మీకు ఎన్నిసార్లు చికెన్ ఇస్తున్నారు? ఎన్ని గ్రామ్స్ ఇస్తారు తెలుసా? ఎవరున్నారు? Yes, 10% correct. 157.5 grams, 150 is okay. ఎవరు కేర్ టేకర్? ఎవరు ఇక్కడ ఉన్నారా? ఏ సారు కేర్ టేకర్?
సార్ చంద్రశేఖర్ సార్, నిన్నటి నుంచి మొన్నటి వరకు వేరే మారారు.
చంద్రశేఖర్. వేరే వాళ్ళు మారు కూర్చో, మీరు కూర్చోండి.
డైలీ 45 గ్రామ్స్ కదండి. 7 days 315 grams అంటే 157 గ్రాముల 0.5 అన్నీ, అంటే 150 గ్రామ్స్ మోస్ట్లీ. అందరికి చికెన్ అంటే బాగా ఇష్టమా? ట్యూస్డే అండ్ సండే ఇస్తారా? బాగా ఒక ఎన్ని పీసెస్ వస్తాయి అందాజుగా? ఒక 5-6 వస్తారా? ఒక ఇంటి నిండా. పులుసు వేస్తారా బాగా కావాల్సినంత? బాగా పట్టుపడతారా ఆ రోజు? అందరికి ఇష్టం కదా చికెన్ అంటే, బాగా ఇష్టం అందరికీ. బగ రైస్ పెడతారు సండే రోజు, ట్యూస్డే రోజు పెడతారు, అవునా? ఎగ్ డైలీ ఇస్తున్నారా? చికెన్ పెట్టిన రోజు ఎగ్ ఉండదు. యాక్చువల్లీ ఇవాళ వేరే టైంలో 6 ఎగ్స్ పర్ వీక్ కదండి, 6 ఎగ్స్ 5 ఇస్తున్నారు, 6 ఇవ్వండి, ఇవ్వాలండి. మీ వెండర్స్ని అడగండి, చెప్పండి, తెలుస్తుంది కదా వాళ్ళకు. మీకు ఇచ్చిన మెనూలో ఉంది కదండి, డైలీ ఒక ఎగ్ ఉందండి, ఖచ్చితంగా ఇవ్వాలా. బాగలేనిది ఏంటి మీరు చెప్పండి, చెప్తే మీకు నేను ఒకటి మారుస్తా కావాలంటే, ఒక్కటి టిఫిన్లలో ఒకటి మారుస్తా, ఇబ్బంది ఉండదు. అన్నీ బాగున్నాయా? ఉప్మా బాగుందా? అందరు హ్యాపీనా? బాగుంటే వెరీ గుడ్. ఎందుకంటే ఏఎస్ఆర్ డిస్టిక్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ట్రైబల్ పిల్లలు ఎక్కువ, అన్ని ట్రైబల్ హాస్టల్సే అక్కడ, అంతా 90% ట్రైబల్సే, అంతా ఎస్టీ పిల్లలే. ఒక్కొక్క హాస్టల్లో 1000 మంది, 1200 మంది, 1300 మంది ఉంటారు ఒక్కొక్క ట్రైబల్ హాస్టల్స్. పెద్ద పెద్ద హాస్టళ్ళు, ఎంతమంది అంటే అంతమంది ఉంటారు. వాళ్ళకు భోజనాలు పాపం ఎక్కువ అడవి ప్రాంతంలో ఉండేవాళ్ళు. వాళ్ళు అడవి ప్రాంతంలో ఉండే వాళ్ళకు వాళ్ళకి ఇంటి దగ్గర సరిగా ఉండవు భోజనాలు. అక్కడ పెట్టిందే గొప్ప వరంలాగా తింటూ ఉంటారు ఆ హాస్టల్స్లో, గొప్ప వరం. అది ఛాన్స్ తీసుకొని అక్కడ పనిచేసే వాళ్ళు ఇష్టానుసారంగా ఏదో గడ్డి గాదం పెట్టేవాళ్ళు. ఎక్కడైనా పప్పులో మనకు దొండకాయలు వేస్తారా? పప్పు మామూలుగా పప్పు దొండకాయ మిక్స్ చేస్తారు, ఎవరు వేయరు సామాన్యంగా. సాంబార్లో వేస్తాం, దొండకాయ కర్రీ చేస్తాం, కానీ దొండకాయ పప్పు చేసి పెడతారు ఆడ. రసం ఎట్లుంటుందంటే మనకు సూర్యనీళ్ళు అంటారు, వింటారా? సూర్యనీళ్ళు అంటాం. కొట్టం మీద నీళ్లు పడితే బోదలోంచి నీళ్లు ఎర్రగా కారుతాయి చూసారా, వాటిని సూర్యనీళ్ళు అంటారు. ఇప్పుడు కొట్టాలేవు, కానీ కొంతమంది ఉంటాయిలేండి అక్కడక్కడ దూరంగా పల్లెల్లో, కొండ ప్రాంతాల్లో. ఆ సూర్యనీళ్ళు అట్లుంటుంది రసం.
అట్లాంటి రసం చాలా దారుణంగా ఉంది. నేను చాలా వండరి కలెక్టర్ కంప్లైంట్ చేసి జేసీ గారికి చెప్పి గందరగోళం చేసి వాళ్ళకందరి పిల్లలందరికీ మంచిగా పెట్టించేదానికి తోడ్పాటును అందించాం. అట్లా మన దగ్గర అంత దారుణంగా ఏం లేవు, బాగానే ఉన్నాయి. అందుకే నేను చెప్తున్నా, మెనూ డివేట్ అయ్యేదానికి లేదు. మీకు మెనూ ఎలా ఉందో దాంట్లో ఖచ్చితంగా అలానే ఇవ్వాలి, ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని తగ్గించేదానికి లేదు. ఓకేనా? All the best all of you. నేను ఇప్పుడు మీ కిచెన్కి వెళ్తా ఉన్నా, భోజనం చూస్తాను అక్కడ. మీరు చెప్పింది నిజమో అబద్ధమో చూస్తా. అర్థమైంది? ఏంటి ఈరోజు క్యాబేజీ కర్రీయా? ఏంటి మెనూలో చూశారు కదా మీరు, మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు సాయంత్రం ఏంటి అని చూడరా. ఏంటి ఈరోజు మధ్యాహ్నం క్యాబేజీ కర్రీయా? ఏంటి మధ్యాహ్నం? మధ్యాహ్నం కూర ఏంట్రా? మునక్కాయ కూర. సాయంత్రం సాంబారు. ఏంటి మీరు బోర్డు చూడరా, మెనూ బోర్డు చూడరా? మన హాస్టల్స్లో ఎలా ఉండాలంటే, ఒక పెళ్ళికి వెళ్తాం కదా మనం, వెళ్ళినప్పుడు ఒక నాన్ వెజ్ పెళ్ళి అయితే ఏం ఊహించుకుంటూ వెళ్తాం? మంచిగా చికెన్ పెట్టిండ్రా లేదా, ఈరోజు బిర్యానీ ఉంటుందా లేదా, మంచిగా మటన్ పెడతారా లేదా, మంచిగా తినాలా, ఒక పట్టు పట్టాలా అని మనం ఊహించుకొని వెళ్తాం. అట్లే మనం హాస్టల్స్లో కూడా పోయేటప్పుడు సాయంత్రం ఏం కర్రీ ఉంది మనకు, రేపేంటి కర్రీ అని ఊహించుకొని అంత ఇష్టంగా పోవాలి మనం. మీకు సాయంత్రం ఏం కర్రీ ఉందో రేపేం కర్రీ ఉందో తెలియదు. రేపు సాయంత్రం ఏంటి? రేపు సాయంత్రం ఇంతసేపు ఆలోచిస్తా ఉన్నారే. రేపు సాయంత్రం చికెన్, చికెన్ ఒకటే, చికెన్ అన్నా గుర్తుపెట్టుకోండి అట్లీస్ట్. మీరు ఏం కర్రీలు ఎప్పుడు అంటే చెప్పలేకున్నారే. రోజు తినేటి వారం వారం అవే కదా, మారడం లేదు కదా.